Praise the lord. రాజకీయాలు వేడి చాలా ఘోరంగా ఉంది. ఖమ్మం నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరికి కూడా ప్రత్యేకంగా వందనాలు. సేవకులకి, దేవుడి బిడ్డలకి నేను చెప్పేదల్లా ఒకటే, ముస్లిమ్స్కి కూడా. ఈరోజు రాజకీయ వేడి ఎలాగుందో మీ అందరికీ తెలుసు. బీజేపీ గవర్నమెంట్ వచ్చాక స్త్రీకి వాల్యూ లేదు, అన్యాయానికి చోటిస్తూ వారికి నచ్చినట్టు చేస్తున్నారు కనుక బీజేపీకి ఎవరూ కూడా ఓటేయకండి. ఖమ్మం నియోజకవర్గంలో ఎంపీగా పోటీ చే పోటీ చేస్తున్న అజయ్ బాబు గారు అగ్గిపెట్టి గుర్తు ఆయనకు వచ్చింది. ప్రతి ఒక్కరు కూడా అజయ్ బాబుని గెలిపించండి. అగ్గిపెట్టుకి ఓటేసి రో రోల్ నెంబర్లో ఇరవై నాలుగు రోల్ నెంబర్ అగ్గిపెట్టి గుర్తుకేసి అజయ్ బాబుని గెలిపించండి. అలాగే ప్రతి దైవ సేవకుడు కూడా ఓటుకి లంచం తీసుకొని వాళ్ళు ఇచ్చిన ప్యాకేజీకి లొంగిపోయి మీరు కానీ మంచివాడికి ఓటేయకంట లంచం తీసుకున్నారంటే పదిహేనో కీర్తన చదువుకోండి. ఖచ్చితంగా దేవుడు మీకు లెక్క అడుగుతాడు. మత్తయి సువార్త పన్నెండో అధ్యాయం ముప్పై ఆరు ముప్పై ఏడు ప్రకారం ప్రతి దైవ సేవకుడు మంచివారు ఎవరున్నారో వారికి ఓటేయండి. దైవ సేవకుడు ఎవరైనా నుంచుంటే వారికి ఓటేయండి. మంచి ముస్లిం అయినా, మంచి క్రైస్తవుడైనా, మంచి హిందూ అయినా ఎటువంటి బూతులు మాట్లాడకంట. ఈరోజు రాజకీయంలో చూస్తున్నారు కదా, ఒకరికొకరు బూతులు మాట్లాడుకుంటూ వారికి నచ్చినట్టు పరిపాలన చేస్తున్నారు. ఎదుటి వారిని కించపరుస్తున్నారు. కులానికి మాత్రమే వన్ సైడ్ గవర్నమెంట్ లాగా ఈ బీజేపీ గవర్నమెంట్ కూడా భయంకరంగా ఉన్నది. ఆర్ఎస్ఎస్ వారు రెచ్చిపోతున్నారు, జై బజరంగబలి వారు రెచ్చిపోతున్నారు, జై శ్రీరామ్ అని భయంకరంగా అసలు భయంకరంగా తిరుగుతున్నారు కనుక ఈ హిందువులందరికీ కూడా ఈరోజు అందరికీ కూడా హిందువులందరికీ కూడా ప్రత్యేక వందనాలు. మీరు కూడా తెలుసుకోండి బ్రదర్స్, ఈ బీజేపీ గవర్నమెంట్లో చాలా ప్లాన్ ఇది. మనం అందరం కొట్టుకొని హిందూ ముస్లిం క్రిస్టియన్స్ కొట్టుకొని చచ్చిపోతే వన్ సైడ్ గవర్నమెంట్ లాగా ఒకానొకప్పుడు బైబిల్ గ్రంథంలో రోమా సామ్రాజ్యంలో ఎలాగైతే జరిగిందో, ఒకనాడు ఫరో ఎలాగైతే రెచ్చిపోయాడో, ఒకన ఒకనొకప్పుడు నెబెద్నెజర్ ఎలాగైతే రెచ్చిపోయాడో, రెచ్చిపోయిన ప్రతి ఒక్కరు పతనానికి వెళ్ళిపోయారు. ఇదే బీజేపీ గవర్నమెంట్ కూడా ఒకరోజు పతనానికి వెళ్ళిపోద్ది. దేవునికి విరుద్ధంగా తిరగబడిన ప్రతి ఒక్కరు కూడా పతనానికి వెళతారు. ఎందుకంటే దేవుడు చెప్పేశాడు, నీకు విరోధంగా రూపబడిన ఆయుధం వర్ధిల్లదని. యెషయా యాభై నాలుగు పదకొండు పదిహేడు ప్రకారము దేవుడు ఖచ్చితంగా మాట్లాడాడు కనుక దేవుడికి విరుద్ధంగా ఉన్న ప్రతి ఒక్కరు కూడా పతనానికి వెళతారు. బీజేపీ గవర్నమెంట్కి ఎట్టి పరిస్థితుల్లో బీజేపీకి ఓటేయకంట. ఖమ్మంలో ప్రత్యేకంగా అజయ్ బాబు గారు నుంచున్నారు కనుక అజయ్ బాబు బ్రదర్ మరి అగ్గిపెట్టి గుర్తయింది. ఖచ్చితంగా ఖమ్మం నియోజకవర్గంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా దైవ సేవకులు, దేవుని యందు భయభక్తులతో జీవిస్తున్న ప్రతి క్రిస్టియన్, ముస్లిం కూడా, అలాగే హిందూ సహోదరులారా, మంచి వ్యక్తిని మనం గెలిపించుకుంటే ఈరోజు బీజేపీ గవర్నమెంట్ ఏమొస్తుందో చూశారు కదా.
ఆలోచించండి. మరి ప్రైమ్ మినిస్టర్గా ఉండి మరి ఒక స్త్రీకి వాల్యూ లేకుండా అయిపోయింది. మరి ప్రతి ఒక్కరిని కూడా అణచివేసేస్తున్నారు. అన్యాయం ఎక్కువైపోతుంది. ప్రతి ఊర్లో, ప్రతి గల్లీలో, ప్రతి దేశంలో కూడా, ప్రతి అంటే ప్రతి ఇండియాలో ప్రతి చోట కూడా, ప్రతి నియోజకవర్గాల్లో బీజేపీ వాళ్ళు రెచ్చిపోతున్నారు. కనుక బీజేపీకి ఎవ్వరు ఓటేయొద్దు. దయచేసి మంచివాడికి ఒక పది నిమిషాల ఆటో మా ఓటు హక్కును పట్టుకొని ఆలోచించి ఓటేయండి. ఆ, మంచివాడిని గెలిపించుకుందాం. ఎస్ అసెంబ్లీకి పంపిద్దాం. ఒక ఎమ్మెల్యేగా పంపించాలి, ఒక ఎంపీగా పంపించాలి. అవసరమైతే ముఖ్యమంత్రులు కూడా మనోళ్ళు అవ్వాలి, మంచివారు అవ్వాలి. ఆ, ఒక ఆ, ప్రైమ్ మినిస్టర్ కూడా మంచివాడు అవ్వాలి. ప్రజలందరినీ ఒకే భావంతో ప్రేమించేవాడు ఉండాలి. అలాగే మనం కూడా అందరం లౌకిక దేశంలో ఉన్నాము గనక ఒకరికొకరు అర్థం చేసుకోండి. డబ్బు కాదు శాశ్వతం. లంచం తీసుకున్న ప్రతి ఒక్కరికి కూడా దేవుడు లెక్క అడుగుతాడు. దేవుడు బిడ్డలెవరు కూడా ఆ, ఓటుకు డబ్బులు తీసుకోకుండా మంచివాడికి అజయ్ బాబు కేసి ఓటు గెలిపించండి. అలాగే మీ ప్రాంతంలో ఉన్నవారు మంచివారు ఎవరెవరు ఉన్నారు, ఖమ్మం నియోజకవర్గం కానీ హైదరాబాద్ కానీ మీ ప్రాంతంలో ఉన్న ప్రతి ఒక్కరు కూడా, అలాగే ఆంధ్రప్రదేశ్లో కూడా ఉన్న ప్రతి ఒక్కరు కూడా మంచివారిని గెలిపించుకోండి. God bless you all. Praise the Lord.